రేవంత్ రెడ్డి ల్యాండ్ ఆయన ఆస్తులు ఏమైనా వేసిండా లేకపోతే ఉద్యోగం చేసుకున్నాడు ఆయన ల్యాండ్ అంటే తెగిస్తే ఇంతకంటే తెగిస్తా అని మాట్లాడతాడు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలేనా అవి? అసలు ఒక రౌడీ లాగా బిహేవ్ చేస్తున్నాడు, రౌడీ లాగా మాట్లాడుతున్నాడు.
యానిమల్స్ లేవు, ఇదంతా కూడా గుంట నక్కల కథ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం.
జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టుతో కొన్ని గుంటెనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
గుంట నక్కలని మమ్మల్ని అన్నాడు. అవును, మేము గుంట నక్కలమే, కాకపోతే మీలాగా పంది కుక్కలం అయితే కాదు కదా.
ఎన్నో మూగ జీవులను
అన్నిటి అండి, జమీన్ మనది, జల్ మనది, అన్ని మనవి.
నాలుగు వందల హైదరాబాద్ ఇక్కడ జరిగిన ఫోటో కాదు అని చెప్తా ఉన్నారు.
ఎస్, కళ్ళు ఏమన్నా నెత్తికున్నాయా? త్రీ డేస్ నుంచి ప్రతి ఒక్కటి లైవ్ లో అప్డేట్ అవుతుంది. కావాలంటే ఇక్కడికి రమ్మనండి. అసలు హైదరాబాద్ లో జింకలు ఉన్న పళంగా ఎట్లా వస్తాయండి? తీసుకొస్తారా ఎవరైనా?
ఆ.
వరస్ట్ సీఎం అంటే ఈ వరల్డ్లో వరస్ట్ సీఎం అంటే వీడే రేవంత్ రెడ్డి.
ఉమ్.
కొజ్జనా సీఎం వాడు.
ఎందుకు అట్లా అంత మాట అంటారు?
వేస్ట్. ఏం ఏం చేస్తుండు వాడు?
ఆ.
నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను ఇచ్చిండా?
ఆ.
లక్ష రూపాయలు అది పెళ్ళిది ఏదో ఉంది ప- పథకం, తులం బంగ ఆ, తులం బంగారం అన్నాడు, లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, అది ఇచ్చిండా?
ఆ. కళ్యాణ లక్ష్మి కింద ఆ. కళ్యాణ లక్ష్మి తీసేసి ఇప్పుడు ఆ, కొత్త పథకం పెట్టి ఇంకో లక్ష ఇస్తాడు.
ఏం పథకం పెడుతుండు వాడు బొందా వాడు. వరస్ట్ సీఎం, వేస్ట్, బేకార్ అంటే బేకార్ సీఎం వాడు.
ఆ. ఉమ్.
దీనంత బేకార్ సీఎం నేను ఇప్పటివరకు జీవితంలో.
ఎట్లా ఉంది మీ ఆటో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
ఆటోలది మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు చేసుకోవాలంటే కిందికి మీది పడి సస్తున్నాం ఇప్పుడు.
ఆ. ఉమ్. మరి ఈ ఆటో అమ్మేసి ఎలక్ట్రిక్ ఆటో కొనుక్కో అంటుండు.
ఆ, మళ్ళీ డీజిల్ ఏడు నుంచి తెచ్చాలి పైసలు?
ఆ.
ప- బస్సు ఫ్రీ తిను, బస్సు ఫ్రీ తీసిన తర్వాత కొనుక్కుంటాం.
ఉమ్.
ఆ, మళ్ళీ కారోబార్ లేకపోతే ఏడు నుంచి తెచ్చి కట్టాలి?
ఉమ్.
బస్ ఫ్రీ పెట్టుకొని ఆటో తీసుకోమంటే ఏడు నుంచి తీసుకోవాలి?
ఉమ్.
తీసుకోవాలంటే పైసలు కావాలి కదా.
ఉమ్.
గంటన్నర అయింది లైన్ పెట్టి, ఒక్కడు వస్తలేడు చూడండి.
ఉమ్.
అంతమంది ఉన్నారు పబ్లిక్ ఆడ ముందు చూడండి, ఎక్కుతున్నారు ఎవరన్నా?
ఆ.
మీరే ఉన్నారు, చూస్తున్నారు కదా.
ఆ. మీకు.
అంటే ఇప్పుడు ఒక సీఎం పదవిలో ఉన్న ఆయన కూడా మీరు ఇలా దుర్భాషలాడటం చాలా తప్పు కదా.
సీఎమా మా సీఎం మేము దుర్భాషలు కాదు వాడు. నేను తిట్టిన తిట్లు ఇప్పటి వరకు ఎవరు తిట్టలేదు వచ్చు, మళ్ళీ గుర్తుపెట్టుకో. రేవంత్ రెడ్డి ఒక బ్రోకర్. రేవంత్ రెడ్డి అట్లాంటి రండ పరిపాలన చేస్తున్నాడు. రండ పరిపాలన అంటారు ఇది. ఇది సిగ్గు నీకు, సిగ్గు శరం ఏమైనా ఉంటే ఇది మానుకో. ఈ రోజు చరిత్రలో నిలిచిపోతాడు రేవంత్ రెడ్డి. అరాచకాలకు రేవంత్ రెడ్డి ఒక మొహం అని చెప్పి అంటే అంటారు కదా, వాని మొహం వాని పేరు కూడా ఎత్తడానికి నాకు పేరు వేస్ట్ గాడు, అంత వేస్ట్ గాడు ఇది తీసుకొని వచ్చిండు. న్యూట్రిషన్ కిట్ లేకుండా గర్భవతులు చనిపోతున్నారు. వాళ్ళకందరికి ఎక్కడ ఆ డబ్బులు ఎందుకు ఖర్చు పెడతలేవు? ఈ అందాల పోటీలలో ఎన్ని లక్షలు సంపాదిస్తాడో రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు చూపించాలి. రేపు అందాల పోటీల తర్వాత ఫస్ట్ సంక్షేమ పథకాలను తీసుకొని రా రేవంత్ రెడ్డి. కడుపుకి ఇన్ని నీళ్లు ఇయ్యి, కడుపుకు నీళ్లు లేకుండా ఎండబెట్టి తెలంగాణ ప్రజలను ఎండబెట్టి మిస్ వరల్డ్లను ఈ నూట ఇరవై దేశాల మహిళలను తీసుకొని వచ్చి నువ్వు ఇక్కడ చూపిస్తున్నావు అంటే వాళ్ళు కూడా నీ మొహం మీద ఉమిసిపోతారు.